అందరికీ నమస్కారం ప్రేక్షక మహాశయులందరికీ. ఈరోజు ప్రముఖ శేషప్ప కవి గారు రచించినటువంటి నరసింహ శతకం నుంచి ఒక పద్యాన్ని, బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను కాను అనే పద్యాన్ని మీ ముందుకు తీసుకువస్తున్నాను. దయచేసి నా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో చివరి వరకు కూడా ఈ పద్యాన్ని చూడండి. చివరిలో ఈ పద్యం యొక్క లిరిక్స్ను పెట్టడం, దాని భావాన్ని పెట్టడం జరుగుతుంది. దయచేసి అందరూ గమనించగలరని చెప్పి కోరుతున్నాను. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను గాని మరణకాలమునందు మరతునేమో. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను గాని మరణకాలమునందు మరతునేమో. ఆవేళ యమదూతల ఆగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు, ఆవేళ యమదూతల ఆగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు, కపవాత పైత్యముల్ గప్పగా భ్రమచేత గంపముద్వమంది కష్టపడుచూ, కపపాత పైత్యముల్ గప్పగా భ్రమచేత గంపముద్వమంది కష్టపడుచు, నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతునో శ్రమచేత పిలువలేను. నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతునో శ్రమచేత పిలువలేను. నాటికి పుడే చేసెదని నామ భజన తలచెదన్ జవిన వినవయ్య ధైర్యముగన్. నాటికి పుడే చేసెదని నామ భజన తలచెదన్ జవిన వినవయ్య ధైర్యముగన్. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శోభాయ శోభానమాయగు ధర్మపురంన వసించు ఓ నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలు వాడవు, దుష్టులను శిక్షించువాడవు. దీని యొక్క భావము, తండ్రి, బొందిలో ప్రాణమున్నంత వరకు నిన్ను భజించుట మానను, మానలేను. మరణకాలమున యమభటులు వచ్చి నా ప్రాణాలను తోడివేయినప్పుడు ఆ సందర్భంలో కపము గాని వాతము గాని అవరోధములుగాక నిన్ను స్మరించగలనో లేదో అనుకుంటూ స్వామి, కనుక నేడే భక్తితో నిన్ను సేవిస్తాను, నా మొర ఆలకించు స్వామి అని ఈ పద్యం యొక్క అర్థం. ఈ దీన్ని చాలా చక్కగా శేషప్ప కవి గారు చాలా ఇవ్వడం జరిగింది. చక్కగా మనకు అందరికీ ఈ పద్యం నేర్చుకోవడానికి సులభంగా ఉంటుంది. దయచేసి అందరూ నేర్చుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈ పద్యం యొక్క లిరిక్స్ని, భావాన్ని నేను చివరిలో ఇస్తున్నాను. దయచేసి దీన్ని అందరూ కూడా చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ ఉంటాను మరి. స్వస్థ.